నమస్తే, welcome to Mirror T V. నేను పవన్. ప్రస్తుతం మనం ఎన్టీఆర్ స్టేడియంలో ఉన్నాం. అయితే ntr stadium telangna హైదరాబాద్ రాష్ట్ర రాజధాని నడిబొడ్డున ఉంది. అయితే ఆ telangna వచ్చిన తర్వాత telangna కళాభారత్ మైదానంగా మార్చిన ntr stadium ఇక్కడ ఎన్నో ప్రోగ్రామ్స్ జరుగుతాయి, ఎన్నో పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్ జరుగుతాయి, ఎంతోమంది ప్రముఖులు వస్తారు, ఎంతోమంది ఇక్కడ విజిట్ చేసి ఎన్నో పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్ జరుగుతాయి. ప్రధానంగా బుక్ ఫేర్ లాంటివి కావచ్చు, లేకపోతే కోటి దీపోత్సవం లాంటి ప్రోగ్రామ్స్ జరుగుతాయి. సీఎంతో సహా మంత్రులు రెగ్యులర్గా వచ్చిపోతుంటారు. ఈ వీటి గ్రౌండ్ లోపట్ల చెత్త ఎందుకు ఉంటుంది, ఒక డంప్ యార్డ్ లాగా ఈ ఎన్టీఆర్ మైదానం ఎందుకు తయారవుతుంది, ఎందుకు జిహెచ్ఎంసీ జిహెచ్ఎంసీ వాళ్ళు కావచ్చు, లేకపోతే ప్రజాప్రతినిధులు కావచ్చు, నాయకులు ఎందుకు పట్టించుకుంటలేదు? పూర్తిగా ఈ ntr stadium చెత్తతోని ఎందుకు నిండిపోతుంది? ఎందుకంటే చాలా వరకు సండే వస్తే చాలు పిల్లలతో పాటు పెద్దలు కూడా ఇక్కడికి మైదానంలో ఆడుకోనికి చాలామంది వస్తారు. పొద్దున మార్నింగ్ వాక్ కూడా ఇక్కడనే చాలామంది చేస్తారు. ఎందుకు హైదరాబాద్ నడిబొడ్డున ఉన్న ఈ ఎన్టీఆర్ స్టేడియంని అయితే telangna కళాభారతి మైదానాన్ని ఎందుకు పట్టించుకోవడం లేదు అనే విషయాలు ఇక్కడ ఇక్కడ ఉన్న కొంతమందిని అడిగి తెలుసుకుందాం. నిజంగానే చెత్త ఎందుకు ఇట్లా పేరుకపోతుంది, జిహెచ్ఎంసీ వాళ్ళు కూడా ఎందుకు ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు అనే విషయాలు మనం చూడొచ్చు. పూర్తిగా చెత్తతోని ఈ మైదానం నిండిపోయిన విధానాన్ని మనం విజువల్స్లో చూడొచ్చు. ఎందుకంటే ఇది హైదరాబాద్లోని లోవర్ ట్యాంక్ బండ్ ప్రాంతంలో ఉన్ ఆ స్టేడియం ఉంది. ఇక్కడ మన పక్కనే ఇందిరా పార్క్ కూడా ఉంది. దాదాపు పద్నాలుగు ఎకరాల్లో ఈ ntr stadium ఆ విస్తీర్ణంలో ఉంది. ఎందుకంటే ప్రతిరోజు పెద్ద సంఖ్యలో యువత ఇక్కడికి వచ్చి వివిధ ఆటలు కూడా ఆడుకోవడం జరుగుతుంది. మనం దీని ఆ చరిత్ర కూడా చూసుకుంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడు ప్రతి ఏటా ఇక్కడ ఆంధ్రప్రదేశ్ అవతరణ దినోత్సవం కూడా ఇక్కడే ఘనంగా జరిగేది. కానీ telangna ఏర్పడిన తర్వాత దీన్ని telangna కళాభారత్ మైదానంగా పేరు మార్చింది. ఇప్పుడు కూడా ఎంతో పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్ అయినా సరే, ఏదైనా స్పెషల్ ప్రోగ్రామ్స్ అయినా ఇక్కడే జరిగే అవకాశాలు పెద్ద ఎత్తున ఉంటాయి మనకు. ఎందుకంటే ప్రతి ఏటా ఈ క్రీడా ప్రాంగణంలో హైదరాబాద్ బుక్ ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో బుక్ హైదరాబాద్ బుక్ ప్రదర్శన కూడా ఇక్కడే జరుగుతుంది. మనం చాలా వరకు చూసాం. క్రికెట్ శిక్షణ శిబిరాన్ని కూడా నిర్వహిస్తుంది. ఇంత విశాలమైన ఆధ్యాత్మిక సభలు ఇక్కడ ఇతర ఎగ్జిబిషన్లు కూడా నిర్వహిస్తుంటారు. కానీ ఎందుకు ఈ చెత్తని క్లియర్ చేయలేకపోతున్నారు? కేవలం ఎక్కడైతే ప్రోగ్రామ్స్ నిర్వహిస్తారో అక్కడనే ఎందుకు అక్కడ మందం క్లీన్ చేసుకొని వదిలేయడం జరుగుతుంది అన్న. ఇంత పెద్ద దాదాపు పద్నాలుగు ఎకరాల్లో ఉంది మైదానం. ఎంతోమంది పిల్లలు కూడా వచ్చి ఇక్కడ ఆడుకుంటారు కదా. ఇంత చెత్త చుట్టూరుగా ntr stadium చుట్టూరుగా ఈ చెత్త పేరుకపోయింది. దీని గురించి ఏం చెప్పదలుచుకున్నారు?
కాకపోతే ఈ మైదానాలు అంతా చుట్టూరుగా జిహెచ్ఎంసీ వాళ్ళు పట్టించుకోవాలి, ఇమ్మీడియట్గా తీసుకొని యాక్షన్ తీసుకొని చెత్త బీమారి ఇవంతా దొడ్డుకి మోషన్స్ యూరిన్ మొత్తం అన్ని టెంట్లు వేస్తారు, ఏమీ వాటి వాళ్ళు ఏం పట్టించుకోవట్లేదు, ఎవరు పట్టించుకోవట్లేదు. దయచేసి ప్రభుత్వం ఇప్పుడున్న ప్రభుత్వం అన్నా పట్టించుకొని యాక్షన్ తీసుకొని జిహెచ్ఎంసీలకు ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకోవాలి. చేసిన తర్వాత మొత్తం వెహికల్స్ అన్ని క్లీన్ చేయించి రౌండ్ ఆఫ్లో ఒక సెక్యూరిటీ పెట్టేసి మంచిగా ఇది చేస్తే బ్రహ్మాండంగా బాగుంటుందని కోరుకుంటూ పిల్లలకి దయచేసి.
ఇంత చుట్టుపక్కల మొత్తం చెత్త పేరుకపోయింది కదా అంకుల్, దీని గురించి ఏం చెప్
జిహెచ్ఎంసీలు పెద్ద సార్లు ఎత్త ఎత్తుకంటలేరు. చేస్తున్నాం చేస్తున్నాం అంటుండ్రు, అది అట్నే చేస్తున్నారు. కథం అవన్ అప్పుడు పూర్తిగా చేస్తున్నాం సార్ అంటారు.
గట్టినే ఎక్కడెక్కడనే వాసన పట్టిపోతుంది, అట్నే ఎత్తలేరు సార్.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చూస్తారు ఈ చెత్తని ఇప్పుడు?
మేము చెత్త మాది జిహెచ్ఎంసీ మొబైల్ టాయిలెట్ మాది, దానికి ఇన్ఛార్జ్ మేము. ఇంకా వాళ్ళు ఎత్తుకపోతలేరు, ఇంకా వాళ్ళని ఇంకా ఏ వస్తారా వాళ్ళు ఎత్తుకపోతారని అట్నే ఆగిపోతుంది.
ఇప్పుడు చెత్త ఎవరు పాడేస్తున్నారు మరి ఇక్కడ?
ఇక్కడ తిన్నోళ్ళు అక్కడ దుకాణాలు పెట్టుకునే వాళ్ళు అవి పెట్టుకునే వాళ్ళు తింటారు, పారేస్తారు.
ఇప్పుడు దీంట్లో ఎంతో పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్ జరుగుతాయి, ప్రభుత్వానికి సంబంధించినవి కావచ్చు, లేకపోతే ఇతర ఇతర ప్రోగ్రామ్స్ అన్ని ఇక్కడ జరుగుతాయి. ఆ తిన్నప్పుడు చెత్త మొత్తం ఇక్కడ పాడేసారు కదా, జిహెచ్ఎంసీ ఎందుకు మరి క్లీన్ చేయ క్లీన్ చేయట్లేదు?
చెప్పాలి సార్, మీరే చెప్పి వాళ్ళకు ఏం చేస్తున్నారు, మేము ఇవాళ చూసి వచ్చినామంతా మొత్తం ఫోటో దించుకొచ్చి పేపర్లు వేస్తున్నామని మీరే చెప్పాలి.
పూర్తిగా ntr stadium లోపట్ల ఒక ఏదైతే డంప్ యార్డ్గా తయారవుతున్నా సరే ఈ ఎన్టీఆర్ స్టేడియంని ఎవరు ఎందుకు పట్టించుకోవడం లేదు. పూర్తిగా ఆ ఖరాబైన వెహికల్స్తో పాటు మొబైల్ టాయిలెట్స్ కూడా ఇక్కడనే ఉన్నాయి. తిన్న చెత్త చెదారం ఏదైతే ఒక డంప్ యార్డ్లో డంప్ యార్డ్లో పడేసే చెత్త మొత్తం ఇదే గ్రౌండ్లో మనకు కనిపిస్తుంది. ఎందుకు దీన్ని ఎన్టీఆర్ స్టేడియంని ఒక డంప్ యార్డ్లా చేద్దామని ప్రభుత్వాలు నిర్ణయించుకున్నాయా? ఎందుకు జిహెచ్ఎంసీ వాళ్ళు పట్టించుకుంటలేరు? ఒకవైపు ఇక్కడ ఏదైతే సామాన్యులు ఒకవైపు జిహెచ్ఎంసీ కావచ్చు, అటు అధికారులకు కావచ్చు, పూర్తి స్థాయిలో కంప్లైంట్ ఇచ్చినా సరే ఆ జిహెచ్ఎంసీ అధికారులు పట్టించుకుంటలేదు. ఒకవైపు అటు రోడ్డు పైన చెత్త అలా ఉంది. ఈ ఎన్టీఆర్ స్టేడియంలో కూడా ఏదైతే telangna కళాభారతి మైదానంగా పిలుచుకునే ఈ స్టేడియంలో కూడా చెత్త అలాగే ఉందని చెప్పేసి ఇక్కడ వాళ్ళు చెప్పడం జరుగుతుంది. మేము ఎన్నోసార్లు కంప్లైంట్ ఇచ్చినా ఎవరు కూడా పట్టించుకుంటలేరు అని వీళ్ళు ఆ క్వశ్చన్ చేయడం జరుగుతుంది. మీరు ఏం చేస్తుంటారన్న జనరల్గా?
నేను టీచర్‌నండి.
టీచర్.
హ్మ్.
ఇప్పుడు ఈ ఎన్టీఆర్ స్టేడియంలో ఎంతమంది పిల్లలు ఆడుకోనికి వస్తున్నారు, పెద్దలు కూడా వాకింగ్కి వస్తున్నారు. సండే వస్తే కాస్త సందడిగా కనిపిస్తుంది ntr stadium.
అవును.
ఈ చెత్తను చూస్తే ఏమనిపిస్తుంది? ఒక డంప్ యార్డ్లా తయారవుతుందా ntr stadium అంటే ఏం చెప్తారు?
ఆహ్, ఇంతకుముందు నీట్‌గా ఉండేది. ఇప్పుడు కొంచెం డంప్ యార్డ్‌లాగా అనిపిస్తుంది.
ఎన్ని ఎన్ని రోజుల నుంచి ఇట్లా అనిపిస్తుంది?
నేనైతే ఈరోజే వచ్చాను.
ఓకే.
నాకైతే కొంచెం చెత్త చెత్త చెత్తగా ఉంది. క్లీన్ క్లీన్‌లీనెస్ లేదు అన్న విషయం అయితే క్లియర్‌గా కనబడుతుంది ఇక్కడ.
ఇప్పుడు ntr stadium అంటే ఎన్నో పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్ జరుగుతాయి, ఆ నీట్గా ఉంచుతారు, పెద్ద పెద్ద మంత్రులు వస్తారు, ముఖ్యమంత్రులు కూడా ఇక్కడికి వచ్చి విజిట్ చేస్తారు. ఎందుకు దీన్ని పట్టించుకోవడం లేదంటే ఏం చెప్తారు?
ఎందుకు పట్టించుకోవడం లేదు అంటే జిహెచ్ఎంసీ వాళ్ళు ఆహ్, ఏదైనా యాక్షన్ తీసుకోవాలి. డైలీ దీనికొక యాక్షన్ ప్లాన్ పెట్టుకొని డైలీ క్లీనింగ్ అనేది పెట్టుకోవాలి. లేదా ఎవరికైనా రెంట్‌కి, లీజ్‌కి ఇచ్చినప్పుడు వాళ్ళ రెస్పాన్సిబిలిటీని వాళ్ళు ఆహ్, విత్‌హోల్డ్ చేసేటట్టుగా వాళ్ళు చూసుకోవాలి. ఆహ్, లేదు ఓన్లీ ప్రోగ్రామ్స్ ఉన్నప్పుడే నీట్ చేస్తాము అంటే ఇది ఆడుకోవడానికి, తర్వాత ఇక్కడున్న వాళ్ళకు చాలా ఇబ్బందిగా ఇబ్బందిగా ఉంటుంది.
ఇప్పుడు పక్కనే మనకు ధర్నా చౌక్ ఉంది, ఇక్కడ ధర్నాలు జరుగుతాయి, మన ప్రభుత్వాన్ని విమర్శించాలని ప్రోగ్రామ్స్ పెట్టాలని ఇక్కడనే పెడతారు.
హ్మ్.
సో ప్రభుత్వం ఎందుకు అంత ఆ ధర్నా చౌక్ మీద పెట్టిన దృష్టి దీనిపైన ఎందుకు పెట్టలేదు అంటారు?
ఏమో అది ప్లే ఏరియా కాబట్టి పిల్లలు వచ్చి ఆడుకుంటారు. తర్వాత ఆహ్, తర్వాత ప్రోగ్రామ్స్ జరుగుతాయి. కాబట్టి ఎవరైతే ప్రోగ్రామ్స్ చేసుకుంటారో వాళ్ళే క్లీన్లీ చేస్ క్లీన్లీనెస్ చేసుకుంటారన్న ఉద్దేశంతో ఉండొచ్చు. కానీ క్లీన్లీనెస్ అనేది ఆహ్, part and parcel of G H M C.
ఉమ్.
మనకు ఏవైతే ఫెసిలిటీస్ కల్పించాలో జిహెచ్ఎంసీ ట్యాక్స్ల రూపంలో, రోడ్ ట్యాక్స్ రూపంలో, అన్ని అన్ని ట్యాక్స్ల రూపంలో వసూలు చేస్తుంది.
ఉమ్.
కాబట్టి ఈ గ్రౌండ్స్ నీట్నెస్ మెయింటైన్ చేసే బాధ్యత కూడా జిహెచ్ఎంసీదే.
ఉమ్.
జిహెచ్ఎంసీ తీసుకుంటుందని నేను అనుకుంటున్నా.
ఉమ్.
అతి తొందరగా దీని గురించి ఒక యాక్షన్ ప్లాన్ ఉంటుందని ఆశిస్తున్నాను.
ఎట్లా అనిపిస్తుంది పిల్లలు ఆడుకున్న తనకు వస్తుంది కదా, చెత్త చూస్తే ఒక డంప్ అలా తయారవుతుంది అంటుంది చాలా మంది, మీరు ఎట్లా చూస్తారు దీన్ని?
ఈ ఏదేమున్నా కానీ చెత్త అయితే వేయొద్దు. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా కొంచెం ఆలోచన చేయాలి.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఆడుకుంటుంటారు వాళ్ళు, ఆడుకుంటప్పుడు వాళ్ళకు ఈ గ్రౌండ్ అనేది చాలా బాగుంటేనే వాళ్ళకు కూడా హెల్త్ బాగుంటుంది, వాళ్ళకు కూడా ఆటలు ఇంప్రూవ్ అవుతాయి. ఇక వచ్చే చూసేటటువంటి వాళ్ళకు కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది అన్నట్టు.
ఉమ్.
అందుకని ఇటువంటి చెత్త వేయకుండా మేనేజ్ చేసుకోవాలి.
ఆ. ఇప్పుడు సిటీ నడి సెంటర్లో ఉంది, చాలా వరకు ఆరోగ్య సమస్యలు కూడా వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. జిహెచ్ఎంసీ పట్టించుకుంటలేదు కదా, ఏం చెప్తారు మరి జిహెచ్ఎంసీకి?
ప్రజలు బాగా చూసుకోవాలి గవర్నమెంట్ అనేది, జిహెచ్ఎంసీ కానీ ఎవరైనా కానీ. అలా చూసుకోకపోతే అంతా ప్రజా ఆరోగ్యం అంతా పాడైపోతుంది కదా. దానికోసం బాగా తీసుకోనికి ప్రయత్నం చేయాలి.
ఎక్కడి నుంచి వచ్చారన్న, ఏం చేస్తుంటారు మీరు?
గాంధీనగర్ నుండి క్యాబ్ డ్రైవర్ నేను.
క్యాబ్ డ్రైవర్ని. ఇప్పుడు సిటీలో ఇంత బిజీ లైఫ్లో ఆడుకోనికే గ్రౌండ్స్ చాలా తక్కువ, మీరు మీ పిల్లలతో వచ్చారు కదా, ఈ ntr stadium మొత్తం చెత్తతో నిండిపోయింది, ఏం చెప్పదలుచుకున్నారు మరి ప్రభుత్వానికి, ఎట్లుంటే బాగుంటుంది అంటారు?
జిహెచ్ఎంసీకి మొత్తం క్లీన్ చేయమని కోరుతున్నాము. ఇందుట్లో యూరిన్ అంట చేస్తున్నారు, కొద్దిగా క్లీన్ చేయాలని అనుకుంటున్నాం.
ఇప్పుడు ఇంత చెత్త ఉంది కదా, ఎట్లా చూస్తారు మరి?
చెత్త ఉంటే ఇక అట్లనే మొత్తం గబ్బుగా ఉండిపోయింది. అది చెత్త ఎత్తేయాలి, మొత్తం గ్రౌండ్ నిండా చెత్త వేసారు, మొత్తం క్లీన్ చేయాలని.
ఇప్పుడు చాలా డంప్ యార్డ్ లాగా కనిపిస్తుంది.
చాలా డంప్. అవును, అటు సైడ్ కూడా బాగానే మొత్తం చెత్త సరౌండింగ్ మొత్తం అట్లనే ఉంది చెత్త.
ఇప్పుడు పిల్లలతో ఆడుకుంటప్పుడు ఏమో ఇబ్బంది అవుతుందా పిల్లలకు, ఏ విధంగా?
ఇబ్బందిగా ఉంటుంది కదా, మొత్తం వాసన వస్తుంటుంది. ఇక మొత్తం చెత్త తీసుకొచ్చి ఇందుట్లోనే పోస్తున్నారు కదా.
మైదానం మొత్తం చెత్తతో నిండిపోయింది, పిల్లలు ఆడుకోవడం తక్కువ, చెత్త ఎక్కువ అయిపోయింది కదా, ఏం చెప్పదలుచుకున్నారన్న?
ఇది ఒకప్పుడు చాలా నీట్‌గా ఉంటుండే. నాలుగు వైపులా సెక్యూరిటీ గార్డ్స్ ఉంటుండే. చాలా బాగుంటుండే. మెయింటెనెన్స్ ఉంటుండే. లోపలికి ఒక్క వెహికల్ కూడా రాకపోయేది ఇందులో. ఇప్పుడు జిహెచ్ఎంసీ అండర్ డిహెచ్ జిహెచ్ఎంసీ ఉన్నప్పుడు చాలా బాగుండే. దీనిలో ఏదో మీటింగ్ కండక్ట్ చేసినాడు. అన్ని నాలుగు వైపులా నాలుగు వెహికల్స్ తీసేసిన, వెహికల్స్ పోవడానికి చేసేసినారు. గేట్ అవన్నీ తొలగించిన దాని తర్వాత వీళ్ళు ఏం చేసినారంటే, ఈ జిహెచ్ఎంసీ సంబంధించిన వాళ్ళే ఈ ఇండ్లు కూలగొట్టినాయి ఇవన్నీ తీసుకొచ్చి డంప్ చేయడం. ఆ చెత్త ఈ ఉన్నది. ఇప్పుడు చిన్న మినీ వెహికల్స్ ఒకసారి చూసుకుంటే మినీ వెహికల్స్ ఉన్నాయి. ఆ మినీ వెహికల్స్ మొత్తం ఇక్కడికి రావడం, వాళ్ళు సొంతంగా ఏంది చెత్త అంతా పోగు చేసుకోవడం. ఇప్పుడు ఈ సమ్మర్ సీజన్ సమ్మర్ సీజన్లో ఏదైనా ఫైర్ అయిందంటే మొత్తం ఫైర్ అయిపోతుంది.
ఇది ఎక్కడైతే స్టోర్ ఉన్నాయి.
డంప్ యార్డ్. ఆ! ఇంకేదో ఎగ్జిబిషన్స్ అని వస్తుంటాయి. ఆ ఎగ్జిబిషన్ అయిపోయిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే ఫైనల్‌గా అట్లా వదిలేసిపోతారు. ఆ చెత్త క్లీన్ చేయరు. ఎవరు రెస్పాన్సిబిలిటీ లేదు. గవర్నమెంట్ అసలే పట్టించుకోదు.
ఇప్పుడు ఈ ntr stadium ఏదైతే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రతి సంవత్సరం అవతరణ దినోత్సవం జరిగే స్టేడియం ఇది. ప్రస్తుతం telangna కళాభారత్ మైదానంగా మార్చిన telangna ఏర్పడిన తర్వాత ఇప్పుడు ఈ స్టేడియంలో ఏ పెద్ద ప్రోగ్రామ్ అయినా సరే మంత్రులతో పాటు ఆ ముఖ్యమంత్రులు కూడా వచ్చి పాల్గొనే స్థాయి ఈ ntr stadium. కానీ ఎందుకు ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది ఈ స్టేడియం విషయంలో అంటే ఏం చెప్తారు?
ఇది ఇప్పుడు ఇంతకుముందు జిహెచ్ఎంసీ అండర్‌లో ఉన్నప్పుడు చ మెయింటెనెన్స్ ఉండేది. సెక్యూరిటీ గార్డ్ ఉండేది. అంతా బాగానే ఉండేది. దీన్ని కళాభవన్ ఎప్పుడైతే చేసినారో ఈ సాంస్కృతిక శాఖ కిందకి పోయిందంట. వాళ్ళు అసలు పట్టించుకోవట్లేదు. ఇక వాళ్ళు ఎవరు దీనికి ఇన్‌చార్జి అనేది మనకు తెలీదు.
ఇప్పుడు పూర్తిగా ఒక డంప్ యార్డ్ లాగా తయారవుతుంది. అయితే మనం సిటీ అవుట్స్కర్ట్స్లో డంప్ యార్డ్ చూస్తాం, ఆ విధంగా సి లోవర్ ట్యాంక్ బండ్ పక్కకున్న ntr stadium ఒక డంప్ యార్డ్లా తయారవుతుంది కదా. ప్రభుత్వానికి ఏం చెప్పదలుచు చెప్పదలుచుకున్నారు? ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటే బాగుంటుంది అంటారు?
ఈ హైదరాబాద్‌లో మెయిన్ ఏందంటే పిల్లలు ఆడుకోవడానికి ఇంత పెద్ద ప్లేస్ అనేది ఎక్కడ ఉండదు. దాదాపుగా ఈ గాంధీనగర్, ముషీరాబాద్, అశోక్ నగర్, ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీ నుండి కూడా దాదాపు ఇక్కడికే వచ్చి అందరూ ప్లే గ్రౌండ్ సండే రోజు కానీ, సాటర్డే రోజు కానీ, హాలిడేస్ రోజు కానీ వస్తుంటారు. ఈవినింగ్ ఎస్పెషల్లీ ఈవినింగ్ కానీ, మార్నింగ్ కానీ వాకర్స్ కూడా దీంట్లో చాలా యూటిలైజ్ చేసుకుంటారు. ఇట్లాంటి గ్రౌండ్ని గవర్నమెంట్ పట్టించుకుంటే బాగుంటుందని ఒపీనియన్.
ఇప్పుడు మీరు కూడా మీ పిల్లలతో వచ్చిళ్ళు, పిల్లలకు రెగ్యులర్గా స్కూల్ కానీ ఇతర ఇతర పనులు ఉంటాయి, మీకు సమయం దొరికేదే సండే రోజు.
సండే
ఈ దుర్వాసన వల్ల పిల్లలకి ఏమైనా ఇబ్బంది అవుతుందంటారు? మీరు చూస్తున్నారు ఇప్పుడు ఆడుకుంటున్నారు వాళ్ళతోని
ఇబ్బంది ఉంటుంది. ఇది దోమలగూడ ఏరియా స్పెషల్. దోమలగూడ ఏరియా అంటే దోమలు ఉండవు. కానీ ఈ డంప్ యార్డ్ వల్ల ఏమవుతుందంటే గత ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుండి విపరీతమైన దోమలు, స్మెల్, ఇది భరించలేకపోతున్నాం.
ఈ దీంట్లో డంప్ యార్డ్ పెట్టడం అంటే మీన్ చెత్త పెట్టడం.
ఈ డంపింగ్ చెత్త కానీ డంపింగ్ కానీ ఇప్పుడు ఆడ కుప్పలు కుప్పలు పోసినారు. ఆ హౌస్ డిస్మాంటిల్ చేసిన వేస్ట్ అంతా ఇక్కడనే పోసారు. పోయడం ద్వారా ఏమవుతుందంటే ఇక కచరా అనేది ఎక్కువ అయిపోతుంది.
ఇప్పుడు ఒకవైపు ఈ ntr stadium మొత్తం డంప్ యార్డ్లా తయారవుతుంది, మరోవైపు పార్కింగ్ ప్లేస్లా తయారు తయారవుతుంది. పిల్లలు ఇంకెక్కడికి వెళ్ళాలి ఆడుకోనీకంటే ఏం చెప్తారు?
అదే క్వశ్చన్ మార్క్. ఇప్పుడు గవర్నమెంట్ దా అట్లాంటివి వాటిని పట్టించుకోవాలి. ఈవినింగ్ వాకింగ్ కోసం కానీ, మార్నింగ్ వాకింగ్ కోసం కానీ, వాకర్స్ కోసం కానీ, ఇప్పుడు పిల్లలు ఆడుకోవడం కోసం కానీ, youth main especially youth, college youth కానీ ఇవన్నీ సండే సాటర్డే హాలిడేస్లో రోజు వాళ్ళు ఆ ప్లే గ్రౌండ్ ఆడుకోవడానికి ఉంటుంది. ఇది ఈ మాత్రం లేకపోతే నవడేస్ అంతా మొబైల్స్కే పరిమితమైన జీవితం. అంటే గేమ్స్ అంటే మొబైల్, ఇంట్లో గేమ్స్ మొబైల్లో చూసి ఆడుకునే రోజులు ఉన్నాయి ఇవి. ఇట్లాంటి వాటిని మనం అవాయిడ్ చేయాలంటే అట్లీస్ట్ ఇట్లాంటి గ్రౌండ్స్ మనం కాపాడుకుంటేనే మంచిది.
ఇప్పుడు చాలా వరకు ఇంత పెద్ద పార్కింగ్ ఏరియా కూడా తయారైపోయింది. పక్కనే ధర్నా చౌక్ ఉంది. ధర్నా చౌక్ గురించి మనందరికీ తెలిసిందే. అంత పెద్ద పక్కన పెట్టుకుని జస్ట్ దాని పక్కనే గ్రౌండ్ని ఎలా చూస్తారు? మరి ఇంత క్లీన్గా లేదు, దీనిపైన ఎవరు ప్రశ్నించట్లేరు ఎన్ని సంవత్సరాల నుంచి?
దీని మీద ప్రశ్నించలేదంటే ఎవరు చూడట్లేదు. చూసి చూడనట్టు అందరికీ తెలుసు, తెలియదని కాదు. పెద్ద పెద్ద ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ధర్నా చౌక్ వస్తూనే ఉంటారు, వాళ్ళ వెహికల్ పార్కింగ్ చేసుకుంటారు. మరి ఇట్లాంటి ఇట్లా ఉన్నది అని ఎవరు కూడా దాన్ని దృష్టిలోకి తీసుకోవట్లేదు. తీసుకుంటే బాగుంటుందని అందరి అభిప్రాయం.
ఎన్ని సంవత్సరాల నుంచి గ్రౌండ్లో నువ్వు ఆడనీకి వస్తున్నావు అన్న?
నేను దాదాపు ఇప్పుడు ఇరవై సంవత్సరాల నుంచి ఆడుతున్నాను.
ఇప్పుడు ఇప్పుడు ఇంత నైన్త్ క్లాస్ నుంచి సిచ్యువేషన్ కనిపించిందా మరి?
నేను నైన్త్ క్లాస్ నుంచి ఆడుతున్నాను నేను.
ఒక డంప్ యార్డ్లా తయారవుతుంది పక్కకునే గ్రౌండ్.
అప్పుడు లే
సిటీలో చాలా తక్కువ గ్రౌండ్స్ ఉన్నాయి, దాంట్లో ఒక ntr stadium ఎట్లా చూస్తావు?
ntr stadium చాలా పెద్దదన్న. ఇప్పుడు ఈ మధ్యలోనే ఇట్లా మొత్తం అక్కడ బయటికి వెళ్ళి తెచ్చి ఆ చెత్త మొత్తం వేస్తారు. ఇక్కడ కొనకి కొనలెమ్మటే వేస్తారు, మధ్యలో వేయరు. చాలా సంవత్సరాల నుంచి ఆడుతాం ఎన్టీఆర్ స్టేడియంలోనే ఆడతాం మేము.
ఇప్పుడు నువ్వు పక్కనే ఉందంటున్నావు, మీరు ఎవరైనా కంప్లైంట్ ఇచ్చిలా మరి ఇట్లా అవుతుందని చెప్పేసి?
కంప్లైంట్ కంప్లైంట్ ఇవ్వలేదన్న.
కంప్లైంట్ ఇవ్వాలి.
జిహెచ్ఎంసీలో ఇందిరా పార్క్ అయినా ఒకడు ఈయన ఉంటాడు జనార్దన్ అని, అలా మధ్యలో వచ్చి చూసిర్రు కొన్ని రోజులు. తర్వాత ఇక వేసారు, చెత్త వేసుకొని పోతారు ఎప్పుడైనా.